అందరికీ నమస్కారం, నేను మీ సుజాత. ఇంట్లోనే ఈజీగా ఉల్లి సమోసా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం బయట బండి మీద అమ్మే ఉల్లి సమోసా టేస్ట్ అయితే వస్తుంది. అంతేకాకుండా మనం ఎక్కువగా సినిమా హాల్కి వెళ్ళినప్పుడు అందరూ ఇష్టంగా తినేది ఈ ఉల్లి సమోసానే. దాన్నే ఇంట్లో మనం ఎంతో ఈజీగా ఇంట్లో ఉండే సరుకులతోటే ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ ఉల్లి సమోసా తయారు చేసుకోవడానికి ముందుగా కావలసిన పదార్థాలు, నేను మైదాపిండి ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇదైతే ఒక కప్పున్నర అయింది. ఇలా ఒక బౌల్లో వేసుకుని అందులో నేను ముందుగా సాల్ట్ వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఇదంతా కూడా సాల్ట్ అనేది ఈ మైదాపిండి అంతట్లో కూడా కలిపేశాను. కలిపేసిన తర్వాత ఆయిల్ బాగా వేడి చేసి, నేనైతే ఇది 50 ml oil తీసుకున్నాను. వేడిగా ఉంది కాబట్టి ఆయిల్ ఇందులో వేసి ముందు స్పూన్తో కలుపుతున్నాను. తర్వాత నీళ్ళు వేసి మామూలు వాటర్ ఒక 100 ml water అయితే పడుతుంది ఇందులోకి. ఈ వాటర్ అంతా వేసేసి బాగా కలపాలి. మనం ఎంత బాగా కలిపితే పిండి అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. మనం ఆయిల్ వేయడం వల్ల పిండి అనేది మరింత మెత్తగా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసిన తర్వాత మీకు చేతికి అంటుకుంటే కనుక కొంచెం ఆయిల్ వేసి కలిపేసుకోండి లాస్ట్లో. కలిపేసిన తర్వాత దీన్ని తడిగుడ్డ పెట్టి ఇలా ఒక పావు గంట పక్కన ఉంచాలి. ఇప్పుడు మనం స్టఫింగ్ కోసం ఉల్లిపాయలు అయితే 2 ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసాను. మనం ఆల్రెడీ ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇవి. నేను పెద్ద సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసాను. ఇలా సన్నగా సీలికల కింద వేసుకుంటే మనకు బాగుంటుంది. ఇవి వేసేసిన తర్వాత అందులో పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసాను. సాల్ట్ అనేది ముందు వేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి బాగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, 2 చిటికలు పసుపు, ఒక అర స్పూన్ సాల్ట్, ఇవి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక అర స్పూన్ అయితే వేసాను, అవి పౌడరు. ఇది గరం మసాలా పావు టేబుల్ స్పూన్ వేసి ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలపాలి. కొత్తిమీర, కరివేపాకు, 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసేసాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా వేగిన తర్వాత నేనైతే ఇప్పుడు అటుకులు ఒక అరకప్పు అటుకులు తీసుకున్నాను. వీటిని ఇలా చిదిమేసి వేసుకోండి. మీకు అటుకులు ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసేసిన తర్వాత ఇదంతా బాగా వేపాలి. అంటే మనం ఈ మసాలా ఆనియన్స్ అన్నీ కూడా దీనికి పట్టేలాగా ఇలా వేపేసి పక్కన ఉంచుకోండి. ఇలాగ మనం ఒక 2 స్పూన్లు మైదా తీసుకుని అందులో ఒక 4 స్పూన్లు వాటర్ వేసి బాగా ఇలా కొంచెం చిక్కగా కలిపి పక్కన ఉంచుకోవాలి. అంటే మనం సమోసాలు చేసేటప్పుడు అంచులు అతికించుకోవడానికి. ఇప్పుడు ఒక పావు గంట అయిన తర్వాత మనకి పిండి అనేది బాగా సాఫ్ట్గా అయింది చూడండి. ఇలా బాగా సాఫ్ట్గా అయిపోయింది కదా. దీన్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్ మీద పెట్టి ఇలా మొత్తం ఉండల కింద తయారు చేసుకోవడానికి మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా చేసి మీరు ఉండలు అనేవి అన్నీ ఒకే సైజులో చేసుకోవాలి. మనం చేసే ఇవి చపాతీల కింద చేసుకోవాలి. అంటే చేసుకునేటప్పుడు బాగా పలుచగా చేసుకోవాలి. అందువల్ల అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా ఉండలు కూడా ఒకే సైజులో మీరు ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉండ అనేది రౌండ్గా వస్తే మనకి చేసుకునే చపాతీలు అనేవి మంచి బాగా రౌండ్గా వస్తాయి. సరే, నేను చూపించిన విధంగా మొత్తం ఈ పావు కేజీ పిండికి అయితే నేను ఇలా చేసుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే కొంచెం తక్కువ పిండితో చేసుకోండి. చూసారా ఎంత రౌండ్గా వచ్చాయో. ఇప్పుడు మనం అదే ప్లేట్ మీద కొద్దిగా మైదా వేసి ఈ ఉండని ఇలా ఒత్తుకుని మనం పిండి అనేది ఒత్తుతూ చేస్తే అంటుకోకుండా బాగా రౌండ్గా వస్తాయి. నేను చూపించిన విధంగా చపాతీల కింద చేసుకోండి. అంటే బాగా పలుచగా రావాలి. మనకి ఎంత పలుచగా వస్తే మనకి సమోసా అనేది అంత టేస్టీగా బాగుంటుంది. అందువల్ల నేను చూపించిన విధంగా బాగా పలుచగా చేసేసుకోండి. మీకు చేయగలిగితే ఇంకా పెద్దవే చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజు సరిపోతుందని నేను ఇలా చేశాను. నాకు ఈ సైజు అయితే కన్వీనియంట్గా అనిపించింది. అంటే అన్నీ కూడా ఒకే సైజులో చేసుకోండి. చూసారా ఎంత పలుచగా వచ్చిందో, నాకు అడుగున వేళ్ళు కూడా కనిపిస్తున్నాయి. అలా చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఒకసారి నేను చూపించిన విధంగా ఉండలన్నీ కూడా చేసేసుకోండి. అన్నీ ఒకసారి చేసేసుకోవచ్చు. మనకి ఇవి ఒకటి ఒకటి అంటుకోవు, ఎందుకంటే ఆయిల్ వేసి కలిపాం కదా. అంతేకాకుండా మనం చేసేటప్పుడు కూడా మనం పిండి వేసి చేస్తున్నాం కాబట్టి అసలు అంటుకోవు. అందువల్ల ఒకదాని మీద ఒకటి వేసేసినా కూడా ఏమీ అవ్వవు. ఇవి బాగా పలుచగా చేసుకున్నా మనకి బాగా వస్తాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో, మనకి నీడ అనేది కనిపిస్తుంది అడుగున. ఇలా మొత్తం ఉండలన్నీ కూడా నేను ఈ విధంగా చపాతీల కింద పలుచగా చేసేసుకుని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇప్పుడు ఒక్కొక్కటిగా మంట అనేది పెద్ద మంట పెట్టి ఇలా మనం ముందు వెనక కూడా రెండు పక్కన కాల్చాలి. ఆయిల్ అనేది వేయాల్సిన అవసరం లేదు. అంటే చపాతీలు కాల్సినంత అలా కాల్చాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి జస్ట్ పైన ఇలా వైట్ బబుల్స్ వస్తే సరిపోతుంది. రెండు పక్కన జస్ట్ వేడి చేసుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నీ మనం చేసుకున్న చపాతీల్లో ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మొత్తం మీరు ఒకసారి చూడండి. నేను చూపించిన విధంగా వేపితే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, ఫాస్ట్గానే అయిపోతుంది. ఇలా నేను చూపించిన మొత్తం అన్నీ కూడా చూడండి, ఈ విధంగా అన్నీ వేపేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇవైతే చాలా సాఫ్ట్గా వచ్చాయి. అంటే మీరు ఎక్కువ వేపేస్తే అవి గట్టిగా అయిపోయి పెలుసుగా అయిపోతాయి. మనం సమోసా చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండమట. ఇప్పుడు చూసారా ఎంత బాగా వచ్చాయో, సాఫ్ట్గా ఉన్నాయి. ఇలా చేసుకోండి మీరు, దలసరిగా ఉండకూడదు, పలుచగా ఉండాలి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన అన్నీ కూడా ఇలా వచ్చాయి కదా, ఇవన్నీ కూడా ప్లేట్ మీద వేసి ఇప్పుడు కట్ చేసుకుందాం. మనం షేప్ కట్ చేద్దాం. మనం అంటే సమోసా చుట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉండేలాగా. ఇప్పుడు చూడండి, ఎడ్జెస్ అనేవి కట్ చేసేస్తున్నాను నేను. చివరన నాలుగు పక్కలన కూడా కట్ చేసేసి ట్రయాంగిల్ అలా చూసాను. ఈ చివర్లన్నీ కూడా తీసేస్తున్నాను నేను.
ఇలా ఎడ్జెస్ అన్నీ తీసేసి మధ్యలో చూసారా షీట్స్ కింద మీరు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ షీట్లు అనేవి మీరు ఒక కవర్లో పెట్టేసి బాగా గట్టిగా స్టిఫ్గా బిగించేసి మామూలుగా బాక్స్లో పెట్టి కంటైనర్లో మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక 2 నెలల వరకు అసలు పాడవు. అదే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 6 నెలల వరకు వాడచ్చు. ఎందుకంటే తర్వాత చూసారా ముక్కలు విడిగా ఉన్నాయి కదా, ఇవన్నీ ఇలా కట్ చేసుకుని వేస్ట్ అవ్వు. వీటిని ఆయిల్లో వేపేసుకుని కొంచెం ఉప్పు కారం వేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఈ నేను పేపర్ షీట్ కింద కట్ చేశాను కదా, వీటిని మళ్ళీ కొంచెం సన్నగా, అంటే పొడవు అనేది ఒక 7 సెంటీమీటర్లు, అడ్డం 3 సెంటీమీటర్లు కొలత ఆ ప్రకారం తీసుకోండి. మీరు నేను చూపించిన విధంగా కట్ చేసుకుని మీరు షీట్లన్నీ కూడా పక్కన ఉంచుకోవచ్చు. ఇవి మనకి ఎప్పుడైనా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అప్పటికప్పుడు సమోసాలు చేసుకోవాలంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా షీట్లు ప్రిపేర్ చేసుకుంటే మనకు అసలు పాడవ్వు. చూసారు ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా షీట్లన్నీ కట్ చేసుకుని పక్కన ఉంచి మనం ఆల్రెడీ మైదా పిండి వాటర్ వేసి కలిపాం కదా, ఇప్పుడు అది తీసుకోవాలి. మనం ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా సరే ఈజీగా అయిపోతుంది సమోసాలు తయారు చేసుకోవడం. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఒక షీట్ తీసుకుని అందులో మధ్యలోకి మనం కలిపిన మైదా ఉంది కదా, ఇది ఇలా ఫోల్డ్ చేయండి. చూసారా పైన కొంచెం హెడ్జ్ అనేది పైకి రావాలి కొద్దిగా. ఇప్పుడు ఈ పక్కన రెండు పక్కన కూడా ఈ మైదా అంటే ఇది కలిపాం కదా, వాటర్ కలిపింది అతుక్కోవడానికి నేను చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేయడమే. మనకి చుట్టూరు అంటించేయాలంతే, మనకి లోపల స్టఫింగ్ పెట్టుకోవడానికి వీలుగా కోన్ ఆకారంలో వచ్చేలాగా చూడండి, కోన్ కింద వచ్చింది కదా జస్ట్. అందులో మనం ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఇది ఉల్లిపాయలు వేపినవి, ఇదంతా కూడా వేసేసి ఒకసారి ఇలా కూరుకోండి. స్పూన్తో కూరితే సరిపోతుంది. చివరిలో అంచులు అనేవి మనం ఆల్రెడీ మైదా ఉంది కదా, ఈ మైదాతో అతికించేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఎక్కడ బయటికి కనిపించకుండా స్టఫింగ్ అనేది మొత్తం ఎడ్జెస్ అన్నీ కూడా ఇలా ఫిలప్ చేసేసుకుని మీరు కంప్లీట్గా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి సమోసా అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా ప్రతిదీ కూడా ఎన్ని షీట్లు అయితే ఉన్నాయో అన్నీ కూడా మనం అదే నేను చూపించిన విధంగా మధ్యలోకి ఫస్ట్ మధ్యలోకి మడత పెట్టి తర్వాత ఈ చివరిన రెండు అంచులు కూడా మనం కలిపిన మైదా పిండి ఉంది కదా, ఇది ఇలా అతికించేయడమే. ఒకసారి ఇలా రౌండ్ తిప్పేసి చుట్టూరు అతికించేసి మనం మొత్తం ఫోల్డింగ్ అంతా ఇలా చేసేస్తే సరిపోతుంది. బయటికి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మనకి ఈ ఆకారంలో చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మనం బయట తయారు చేసుకున్నది కొంచెం బయట కొనుక్కునే అయితే అంత రుచిగా ఉండవు. ఇలా ఇంట్లో చేసింది అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. మనం పిండి కలిపేటప్పుడే ఆయిల్ వేడి చేసేసాం కదా, అందువల్ల మనకి సమోసాలు అనేవి ఆయిల్ పీల్చవు. తక్కువ పీల్తే మనకు బయట కొనుక్కున్నది ఏంటంటే ఎక్కువ ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తాయి కదా, అలా అవ్వదు. ఇదైతే తక్కువ ఆయిల్ పీలుస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ఇంట్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది, మా పిల్లలకి బాగా నచ్చింది. ఇలా మొత్తం అన్నీ కూడా చూసారా, నేను చూపించిన విధంగా అన్నీ కూడా ఫిలప్ చేసుకోవాలి. ఎక్కడ బయటికి కనిపించకుండా లోపల ఎక్కడ పైకి వస్తుందంటే మనకు అలా అంటించేయాలి. మొత్తం అంటించేసుకున్న తర్వాత చూసారా ఎంత బాగా వచ్చాయో. ఈ విధంగా ట్రై చేయండి. అన్నీ కూడా ప్రిపేర్ చేసేసిన తర్వాత ఇవి ఆరిపోకుండా మనం తడిగుడ్డ అనేది వేసుకుంటే మనం వేపుకునే వరకు తడిగుడ్డ వేయండి పైన. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఒక ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు, నేనైతే ఒక 150 ml oil వేసాను అంతే. ఇలా ఆయిల్లో మంట అనేది పెద్ద మంట ఉండకూడదు, మీడియం ఫ్లేమ్ మీద ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. రెండు పక్కల కూడా బాగా వేపండి. నేను చూపించిన విధంగా వేపితే మీకు సమోసా అనేది చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. పెద్ద మంట పెట్టడం వల్ల మాడిపోతాయి లోపల సమోసా అనేది. కొంచెం మీకు లోపల స్టఫింగ్ పెట్టాం కదా, ఒకవేళ మీకు ఘాటు అనిపిస్తే మీరు కొంచెం ఘాటు తక్కువ తినేవాళ్ళు ఉంటే నిమ్మకాయ పిండుకోవచ్చు స్టఫింగ్లో. నేనైతే వేయలేదు. ఇలా అయితే సూపర్గా ఉంటుంది. చూసారా, నేను చెప్పిన విధంగా మీరు ఈ కలర్లో వచ్చే వరకు రెండు పక్కలన తిప్పుతూ బాగా వేపాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచి వేపాలి ఇవి సమోసాలు. పెద్ద మంట పెట్టడం వల్ల మాడిపోతాయి. అలా కాకుండా ఇలా చూసారు బ్రౌన్ కలర్ ఎంత బంగారం రంగు వచ్చే వరకు ఇలా వేపేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేకాకుండా ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిర్చి అయితే వేపుకోవాలి. అంటే ఈ సమోసాతో పచ్చిమిరపకాయలు నంచుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది. బయట కూడా అలాగే ఇస్తూ ఉంటారు కదా. చూసారా మొత్తం ఇంక నేను చేసిన సమోసాలు అన్నీ కూడా ఇలాగే ఇదే విధంగా మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద మొత్తం అన్నీ వేపేసాను. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Sujatha cook file నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఈ సమోసాలు చేసినప్పుడు చివరిన ఎడ్జెస్ ముక్కలు ఉన్నాయి కదా, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాం కదా, ఆ ముక్కలను కూడా ఏమీ వేస్ట్ అవ్వవు అవి. నేను చూపించిన విధంగా వాటిని కూడా ఆయిల్లో వేపేసుకుని అందులో ఉప్పు కారం లేదా కొంచెం చాట్ మసాలా అయినా ఏదైనా వేసుకుని పిల్లలకి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఇవి నేను పచ్చిమిర్చి అయితే చివర్లో కట్ చేసి వేసాను, అంటే పేలిపోతాయి అది కట్ చేయకుండా వేస్తేనే.
ఇప్పుడు ఇలా వేపేసిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసామంటే మనకి పచ్చిమిర్చి అనేది బాగా ముదరవి తీసుకోకూడదు, కొంచెం లేతగా ఉన్నాయి తీసుకుంటే తినడానికి టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా తినేయగలుగుతారు. ఇలా సమోసాల్లో ఈ పచ్చిమిర్చి వేసి మనం సర్వ్ చేస్తే ఎంతో బాగుంటుంది. మన చుట్టాలు వచ్చినప్పుడు ఇంట్లోకి ఇలా ప్రిపేర్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ సమోసాలు ట్రై చేసి ఏ విధంగా వచ్చాయో ఒకసారి నాకు కామెంట్ పెట్టండి. చాలా క్రిస్పీగా వచ్చాయి చూడండి. అయితే మధ్యలోకి ఇలా విరిస్తే చూసారా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా అలాగే ఉన్నాయి. నాకైతే సూపర్గా వచ్చాయి. మా పిల్లలు ఎంతో ఎంజాయ్ చేశారు. లాస్ట్లో ఈ చిప్స్ అనేవి ముక్కలు ఉన్నాయి కదా, ముక్కలన్నీ కూడా ఇలా వేపేసాను నేను. మనం ఇలా వేపేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకోవడమే. ఇందులోకి మీకు నచ్చే ఫ్లేవర్ ఏదైనా మసాలా ఉంటే కనుక మసాలా వేయచ్చు, లేకపోతే ఉప్పు కారం వేసేసుకోవచ్చు. ఇలా ఇస్తే వట్టి కూడా తినేస్తారు పిల్లలు. Thank you for watching. Please subscribe my